హనుమాన్ జయంతి సంవత్సరానికి ఒక్కసారి కాదు, రెండుసార్లు జరుపుకుంటారని మీకు తెలుసా? హనుమంతుడు అమరుడు, ఇంకా భూమి మీద జీవించి ఉండి భక్తులను కాపాడుతున్నాడని అందరికీ తెలుసు కదా? మరి ఆయన జన్మదినాన్ని రెండుసార్లు ఎందుకు జరుపుకుంటారో మీకెవరికైనా తెలుసా? చిన్నప్పుడు ఆకలిగా ఉన్న హనుమంతుడు సూర్యుడిని పండుగా భావించి తినడానికి వెళ్ళాడు. దీంతో ఇంద్రుడు కోపించి వజ్రాయుధంతో హనుమంతుడిని స్పృహ తప్పేలా చేశాడు. ఈ విషయం తెలుసుకున్న ఆయన తండ్రి పవనదేవుడు కోపంతో ప్రపంచం మొత్తానికి గాలిని ఆపేశాడు. గాలి లేక జీవరాశి తడబడింది. భూమి అంతా కష్టాల్లో పడింది. దేవతలు భగవంతుని ప్రార్థించగా బ్రహ్మ స్వయంగా వచ్చి హనుమంతుడికి జీవం ప్రసాదించాడు. ఈ అద్భుత ఘట్టం చైత్ర పౌర్ణమి రోజున జరిగింది. అందుకే ఆ రోజును హనుమాన్ జయంతిగా భక్తులు భక్తిపూర్వకంగా ఆచరిస్తారు. అలాగే మరికొంతమంది హనుమంతుడి జన్మతిథిని మార్గశిర మాసంలో జరుపుకుంటారు. ఈసారి హనుమాన్ జయంతి డిసెంబర్ మరియు ఏప్రిల్ మాసాలలో వచ్చింది. సంకటమోచనుడైన ఆంజనేయ స్వామిని భక్తితో ఆరాధిద్దాం. ఆయన కృపతో మనం కూడా సర్వదుఃఖాలను తొలగించుకుని కష్టాల నుంచి విముక్తి పొందుదాం. జై హనుమాన్, జై శ్రీరామ్. మరిన్ని ఆసక్తికరమైన హిందూ సంప్రదాయాల గురించి తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.